చేజారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. చేజారితే తీసుకోవచ్చు, కానీ నోరు జారితే తీసుకోలేం కదా. కవర్ చేసుకోవడానికి ఇదిగో Rajendra prasad మాదిరిగే నానా తిప్పలు పడాలి. తాజాగా ఆయన హరికథ వెబ్ సిరీస్ ఈవెంట్లో మాట్లాడిన మాటలు దుమారం రేపాయి. తాను ఎంత గొప్ప నటుడినో చెప్పుకుంటూ నిన్నగాక మొన్న చూసాం, వాడెవడో చందనం దొంగ, వాడు హీరో, హీరోల్లో మీనింగ్ మారిపోయింది అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా అల్లు అర్జున్ అన్నట్లే లెక్క అని ఫిక్స్ అయిపోయి చాలామంది మీడియా సంస్థలు Rajendra prasad పుష్ప 2ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారని రాసేశారు. ఈ వివాదం చినికి చినికి గాలివానగా మారడంతో తాను చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు Rajendra prasad. అబ్బబ్బే, చీచీచీ, అల్లు అర్జున్ నా బిడ్డలాంటోడు, వాడిని నేను అలా అంటానా, వాడెవడో అజ్ఞానంతో అలా రాశాడు అంటూ అల్లు అర్జున్పై పొగడ్తల వర్షం కురిపించారు. అంతేనా, ఈ పొగడ్తల్లోనూ ఫిట్టింగ్ పెట్టారు. పుష్ప 2 లాంటి సినిమా తీయడం ఎవరికీ సాధ్యం కాదు. ఎవడు పడితే వాడు పుష్ప లాంటి సినిమా చేయలేడు. అలాంటి సినిమా చేయమనండి చూస్తాను అని అన్నారు. ఇంతకీ Rajendra prasad ఏం వ్యాఖ్యలు చేశారు, ఆ తర్వాత ఎలా కవర్ చేశారంటే, కలియుగంలో వస్తున్న కథలు మీరు చూస్తున్నారు. నిన్నగాక మొన్న చూసాం, వాడెవడో చందనపు దొంగల దొంగ అంట, వాడు హీరో. ఇప్పుడు హీరో అనే పదానికి మీనింగ్లు మారిపోయాయి.
నేను
నటించిన హరికథ సినిమా 1000 రూపాయలు పెట్టి చూడాల్సిన అవసరం లేదు. మనకి ఉన్న కడుపు మంట మనం చెప్పాలి కదా, ఇంట్లోనే ఓటీటీలో చూడొచ్చని అన్నారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపడంతో Rajendra prasad ఎలాంటి వివరణ ఇచ్చారంటే, చీ చీ చీ, అల్లు అర్జున్ గురించి నేను నెగిటివ్గా మాట్లాడతానా, అవసరం లేదు. చీ చీ, నేను అలా అంటానా, అల్లు అర్జున్ నా బిడ్డండి, Allu Arjun I love you. నేను అల్లు అర్జున్ గురించి నెగిటివ్గా మాట్లాడానని రాసిన రాత చూస్తే నవ్వు వచ్చింది. పోనీలే, ఇంతకాలానికి నా గురించి నెగిటివ్గా కలర్ ఇచ్చాడని. ఆ రాసిన వాడెవడో పుష్ప 2లో హీరో దొంగ అని నేను అన్నట్లుగా రాసి పారేశాడు. ఓరి పిచ్చినా పుచ్చి, నేను అన్న ఉద్దేశం అది కాదు. నేను హీరోగా ఇన్నాళ్ళ నుంచి ఉన్నా, రెగ్యులర్ హీరోని కాదు, చాలా సూపర్ హిట్స్ చూశాను. అసలు ఆ ఫంక్షన్ నేను మాట్లాడింది ఏంటి, దాని ఉద్దేశం ఏంటంటే, నేను హీరోనా, లేడీస్ టైలర్లో నేను హీరోనా, వాడో సన్నాసి అప్పుల అప్పారావు హీరోనా, వాడు వెధవ, ఇలాంటి సమాజంలో ఇలాంటి క్యారెక్టర్స్ని హీరోగా తీసుకొని ఆ క్యారెక్టర్ ద్వారానే హీరోగా ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నాము. ప్రతి ఇంట్లో ఒక మంచం కంచం ఎలా ఉంటుందో Rajendra prasad సినిమా కూడా అలానే ఉంటుంది. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు ఎవరికి మనసు పాలైపోయినా Rajendra prasad సినిమా చూస్తారు. నేను దొంగ అంటే అల్లు అర్జున్ దొంగ అయిపోతాడా? పైగా అల్లు అర్జున్ ఎవరు, నా బిడ్డలాంటోడు. వాడెవడో అజ్ఞానంతో అమాయకత్వంతో నన్ను నెగిటివ్ సైడ్ తీసుకెళ్లాలని చూసినా పొరపాటును కూడా మీరు వెళ్ళొద్దు అని హితబోధ చేశారు Rajendra prasad. అయితే అంతా బాగానే ఉంది, కానీ Rajendra prasad ఎంత కష్టపడి కవర్ చేసినా కూడా కొన్ని ప్రశ్నలకు సరైన క్లారిటీ ఇవ్వలేదు. సరే, ఆయన పుష్ప 2 గురించే మాట్లాడలేదు, అల్లు అర్జున్ని కెలకలేదని అనుకుందాం. మరి ఆయన చేసిన వ్యాఖ్యల్లో నిన్నగాక మొన్న వచ్చిన సినిమా ఏంటి, చందనపు దొంగల దొంగ ఎవరు, సినిమా టికెట్ 1000 రూపాయలు పెట్టాల్సిన అవసరం లేదని అన్నారు. ఏ సినిమాను ఉద్దేశించి అన్నట్లు? ఏ సినిమాకు 1000 రూపాయల టికెట్లు అమ్ముతున్నారు? మనకి ఉన్న కడుపు మంట మనం చెప్పాలి కదా అని ఎవరిని ఉద్దేశించి అన్నట్లు అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు ఆడియన్స్. మరి మీరేమనుకుంటున్నారు? Rajendra prasad చెప్పింది ఎంతవరకు కరెక్ట్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.